ఓం భూతభృతే నమః. ఓం దేవాయ నమః. ఓం భవంతయే సంస్కృతాయ నమః. ఓం ఉచ్చైర్ఘోషాయ నమః. నమః. ఓం భక్తీశాయ నమః. ఓం పంచభక్తాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం నమః.
ఓం శివాయ నమః.
భీమాయ నమః.
ఓం శివాయ నమః.
శాస్తాయ నమః.
ఓం శివాయ నమః.
పాణయే నమః.
ఓం శివాయ నమః.
నారాయణ నమః.
ఓం శివాయ నమః.
ఓం కృష్ణవీతాయ నమః. ఓం భయానకాయ నమః. ఓం సహమానాయ
ఓం శివాయ నమః.
నమః. ఓం సూతాయ నమః. ఓం వాణీశాయ నమః. నమః.
ఓం శివాయ నమః.
నమః.
ఓం శివాయ నమః.
ప్రియాయ నమః. నమః.
ఓం శివాయ నమః.
నమః.
ఓం శివాయ నమః.
అఘోరాయ నమః.
ఓం శివాయ నమః.
త్రిపురాంతకాయ నమః.
ఓం శివాయ నమః.
కుశాంకాయ నమః.
ఓం శివాయ నమః.
ఆరూఢాయ నమః.
ఓం శివాయ నమః.
దురద విగ్రహాయ నమః.
ఓం శివాయ నమః.
ప్రియాయ నమః.
ఓం శివాయ నమః.
పరమయాయ నమః. ఓం త్రిమూర్తయే నమః.
ఓం శివాయ నమః.
నమః. ఈశ్వరాయ నమః.
ఓం శివాయ నమః. నమః.
పంచపాణయే నమః.
ఓం శివాయ నమః.
వాంగినే నమః.
ఓం శివాయ నమః.
వల్లభాయ నమః.
ఓం శివాయ నమః.
కృష్ణాయ నమః.
ఓం శివాయ నమః.
శివానాథాయ నమః.
ఓం శివాయ నమః.
అనంతాయ నమః.
ఓం శివాయ నమః.
అనంతవత్సలాయ నమః.
ఓం శివాయ నమః.
భవాయ నమః.
ఓం శివాయ నమః.
సోమాయ నమః.
ఓం నమః.
శ్రీకంఠాయ నమః.
ఓం శివాయ నమః.
శివాప్రియాయ నమః.
ఓం శివాయ నమః.
శివాయ నమః.
ఓం శివాయ నమః.
కారణే నమః.
ఓం శివాయ నమః.
కామారయే నమః.
ఓం శివాయ.
ఓం శివాయ నమః వేయాలి. దయచేసి ఎవరు కూడా మధ్యలో మాట్లాడద్దమ్మా.
పార్వతీ పతయే శివ హర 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 మహాదేవ జై బోలో.
మార్కండేయ స్వామి మహారాజ్ కీ
జై.
ఓం శివాయ నమః అనుకు ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శివాయ నమః. ఓం శంభవే నమః.
ఓం శివాయ నమః. ఓం పినాకినే నమః.
ఓం శివాయ నమః.
శశికరాయ నమః.
ఓం శివాయ నమః.
శివాయ నమః.
ఓం శివాయ.
కార్తీక శ్రావణ మాసము మూడవ సోమవారం బిల్వార్చన పూజలు, లక్ష బిల్వార్చన పూజలు. మళ్ళీ ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి పూజలు చేస్తారు. పట్టణంలోని పురప్రకుల ప్రజలు అందరూ పాల్గొనాల్సిందిగా కోరడం. అదే జ్యోతిర్లింగాలు కూడా పూజలో ఉంటాయి. పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఉంటాయి. మీరు దర్శించుకొని పుణ్యతలు కావాల్సిందిగా కోరడమైనది. నీళ్ళ లక్ష్మణ స్వామి, ఆదోని పద్మ పద్మశాలి సంఘం ప్రెసిడెంట్.
శ్రీ మార్కండేయ గుడిలోన బిల్వక్షణ జరుగుతున్నది. కార్తీక వన కార్తీక మాసంన మూడో సోమవారము బిల్ లక్ష బిల్వర్చన జరుగుతున్నది. కావున పట్టణ ప్రజలు అందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. అట్లే ప్రతి పున్నమి రోజు ఆ సత్యనారాయణ రథం జరుగుతున్నది, సామూహిక రథం జరుగుతున్నది. కావున పట్టణ ప్రజలు దాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అట్లే పురాతనమైన దేవాలయం మాది, నూట పదహైదు సంవత్సరాలు దేవాలయం మార్కండేయ స్వామిది. అట్లే అందులోనే గుడి లోపల పన్నెండు జ్యోతిర్లింగాలు చెక్కబడినవి. వాటిని కూడా దర్శించుకుని పునీతులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు పద్మశాలి సేవా సంఘం సెక్రటరీ జక్కా వీరేష్.
వాళ్ళు చెప్పినే కదా. ఓం నమ శివాయ, జై మార్కండేయ. ఈరోజు కార్తీక మూడవ సోమవారము మన ప- మార్కండేయ స్వామి దేవాలయంలో లక్ష బిల్వార్చ బిల్వార్చన కార్యక్రమం జరుగుతూ ఉంది. దా- మ- తర్వాత ప్ర- ప్రతి ప- పౌర్ణమికి సత్యనారాయణ స్వామి పూజలు జరుగుతూ ఉన్నాయి. ఆ, మా- అందరూ వచ్చి దర్శనం చేసుకునాల్సిందిగా కోరుచున్నాము. ఆ, మన దేవ పురాతన దేవాలయము మన నూట పదిహేనుల చరిత్ర గలది. ఆ గర్భగుడి చుట్టూ పన్నెండు జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది. కాబట్టి కుల బాంధవులు, పట్టణ ప్రజలు అందరూ వచ్చి దర్శనం చేసుకుని ఆ స్వామివారి ఆ- ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాను. ఆ, ప- నా పేరు పప్పతి రంగస్వామి, గౌరవ అధ్యక్షుడు, ఆ, పద్మశాలి సేవా సంఘం.